ఉంటుందని హెచ్చరిస్తున్నారు.
సర్కారు బడులంటే చాలా మంది తల్లిదండ్రులకు చులకన భావం. వరంగల్ జిల్లాలోని ఆ పాఠశాలను చూస్తే అభిప్రాయం మార్చుకోక తప్పదు. సృజనాత్మకతతో కూడిన అక్కడి ఉపాధ్యాయుల బోధన ఇందుకు కారణం.
ఇది వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం లెంకాలపల్లి గ్రామ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల. సుమారు 200 మంది విద్యార్థులు విద్యనభ్యసిస్తున్నారు. పాఠశాలలో ఏ గోడను చూసినా ఎంతో కొంత విజ్ఞానం అందుతుంది. పాఠ్యాంశాల్లో చిత్రాలను గోడలపై విద్యార్థులకు అర్థమయ్యేలా చిత్రించారు ఇక్కడి ఉపాధ్యాయులు. చిత్రరూపంలో ఉపాధ్యాయులు చేస్తున్న ఈ తరహా బోధన విద్యార్థుల్లో ఆసక్తి కలిగిస్తోంది. ఎంతో క్లిష్టమైన పాఠ్యాంశాల్ని సైతం సులభంగా అర్థం చేసుకోగలుగుతున్నారు.
సార్లు అది గీశారు, బోర్డు మీద చెప్పింది ఆదుకుండకపోయినా మేము ఎప్పటికీ బయటకు వస్తుంటాము, ఆటలు ఆడుకుంటుంటాము. అది ఈ బొమ్మలను చూసి ఇది మనకి ఇవాళ పాఠాలు వచ్చిందిరా అనుకుంటాం సార్. ఇది ఎప్పటికీ మేము బయట బొమ్మలను చూడడం వల్ల మాకు ఎప్పటికి గుర్తుంటుంది సార్. మేము కళ్ళు మూసుకొని ఎక్కడ ఏ బొమ్మ ఉన్నదో చెప్పగలుగుతాం సార్. చాలా సార్లు అంత చక్కగా గీసిండ్రు సార్ ఈ బొమ్మలను.
అప్పుడు మా పుస్తకంలో ఉన్న బొమ్మలు బోర్డుపై గీసేవారు. అప్పుడు మాకు పాఠం అర్థం కాకపోయేది. ఇప్పుడు గోడలపై గీసారు. మాకు పాఠం చెప్పుడుతోనే మేము బయటకు వచ్చి చూసేవాళ్ళం. ఇది మనకు సారు చెప్పాడు, ఇది ఇక్కడ అని మేము చూసుకునేవాళ్ళం.
ఈ పాఠశాలకు చెందిన ఉపాధ్యాయుడు నరేందర్ చిత్రకారుడు. మరో ఉపాధ్యాయుడు శ్యామ్ సుందర్ సహకారంతో 2 నెలలు కష్టపడి పాఠశాలను ఇదిగో ఇలా ప్రయోగశాలగా తీర్చిదిద్దారు. వీరి కృషితో విద్యార్థుల సంఖ్య అనూహ్యంగా పెరిగింది.
ఇప్పుడు పిల్లలకందరికీ కూడా చక్కగా అర్థం కావడం కోసము మేము మా సొంత ఖర్చులతోని కొంత మా భరించి కూడా మేము ఏం చేసామంటే పాఠశాల గోడ లోపల చాలా అందమైన చిత్రాలు చిత్రించడం జరిగింది. ఆ చిత్రాలందరూ కూడా పిల్లలు చూడడం వల్ల వాళ్ళు చాలా ఆసక్తిగా వాటిని తిలకిస్తున్నారు. వాటిలో భాగాలన్నీ కూడా గుర్తించడం జరుగుతుంది. అందువల్ల పిల్లలు ప్రతి ఒక్కరి లోపల కూడా శాస్త్రీయ వైఖరి అభివృద్ధి పొందుతూ ఉంది. దానివల్ల పిల్లవాడు మేము పాఠాలు చెప్పే క్రమం లోపల ప్రతి విద్యార్థి కూడా ఆ లెసన్ చెప్తున్నప్పుడు దాని లోపల ఉండేటువంటి ప్రతి భాగాన్ని కూడా గుర్తించడం, వాటిని మాకు వెంటనే మళ్ళీ మేము అడిగినప్పుడు చెప్పడం చేస్తున్నాడు. చాలా ఆనందంగా ఉంది.
మేము ఒకసారి చార్ట్స్ లేవనుకోండి సార్, చార్ట్స్ లేకున్నా కూడా మేము తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇక్కడ ఆ పటం ముందు కూర్చోబెట్టి చెప్పేసిన అవకాశం కూడా కలుగుతుంది. కనుక ఈ వేసి వాళ్ళకు ఇంకా ఇప్పుడున్నటువంటి టీచింగ్ కంటే ఇప్పుడు చెప్పేటువంటి విధానం కంటే కొంచెం మెరుగైన విధానాలు చెప్పి వాళ్ళకు ఏదైనా ఇంకా వాళ్ళకు మేలు జరగాలనే ఉద్దేశంతో మేము ఈ పటాలు వేయాలనేటువంటి ఆలోచన మాకు రావడం జరిగింది. వీటిని వేయడం జరిగింది.
దానివల్లనే ఎట్లాగా ప్రైవేట్ స్కూళ్ళల్లో కన్నా ఇక్కడ మెరుగ్గా.